గత నెల 24వ తేదీన కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగినటువంటి బస్సు ప్రమాదం సంఘటన ప్రాంతాన్ని లైఫ్ సేవ్ ఫౌండేషన్ ప్రతినిధులు సందర్శించారు. కేంద్ర ప్రభుత్వం ప్రమాదం ఏ విధంగా జరిగిందన్న అంశాలపైన నివేదిక కోరడంతో ఫౌండేషన్ ప్రతినిధులు కర్నూలు జిల్లా చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. బస్సు ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్న అంశాలపైన సమగ్రంగా పరిశీలిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో గత నెల 24వ తారీఖున రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే బస్సుకు ఫైర్ అయిన నేపథ్యంలో కూడా 19 మంది ఇక్కడ సజీవ దహనమైనటువంటి పరిస్థితులు మనం చూస్తాం. అయితే ఈ నేపథ్యంలో కూడా అక్కడ వచ్చినటువంటి అధికారులు కూడా ఈ పరిస్థితుల్లో ఇక్కడ సంఘటన ఏ విధంగా జరిగిందన్న దానిపైన కూడా ఇక్కడ విచారిస్తున్నారు చెప్పవచ్చు.
ఈ బృందము ఏదైతే ఘటనా స్థలం ఉందో చిన్నటేకూరు వద్ద జరిగిన ఏదైతే బస్సు ప్రమాదం ఉందో ఈ ఘటనా స్థలానికి వారు రావడం జరిగింది.
స్థానిక పోలీసులతో పాటుగా కూడా ఆ టీం ఏదైతే ఉందో లైఫ్ సేవ్ ఫౌండేషన్ అనే టీం ప్రత్యేకమైన ఏజెన్సీ, ఇది ఏజెన్సీని కూడా ఈ ప్రాంతానికి పంపడం జరిగింది.
ప్రస్తుతం మనము విజువల్స్ లో చూడొచ్చు. వారు ఎవరైతే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక బృందం ఎవరైతే ఉన్నారో దీనిపైన పూర్తిగా విచారణ
ఇది కేవలం రోడ్డు సేఫ్టీ ఏ విధంగా ఉంది, ఇక్కడ ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకున్నారు, ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో అధికారులు ఈ ప్రాంతానికి వచ్చి ఇప్పుడు బస్సు ఏదైతే ప్రమాదం గురైందో ఆ బస్సు దగ్గర కూడా పూర్తి స్థాయిలో టేప్ తో కూడా ఒక మార్కింగ్ చేసుకోవడం జరిగింది. తద్వారా కూడా 7వ తారీఖున ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక సీనియర్ ఆఫీసర్ కూడా ఈ ప్రాంతానికి రాబోతున్నారని చెప్పవచ్చు. వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మరొకసారి ఈ బస్సు సంఘటన ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత కూడా ఆయన మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ పూర్తి స్థాయిలో 24వ తారీఖున జరిగినటువంటి బస్సు ప్రమాదం ఇప్పటికీ కళ్ళ ముందే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే 17 మంది పెద్దవారితో పాటుగా ఇద్దరు చిన్న పిల్లలు ఈ ప్రమాదంలో మరణించినటువంటి పరిస్థితి మనం చూస్తే హృదయ విదారకమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. కాబట్టి ఎందుకంటే ఎక్కువ ప్రమాదాలు జరిగినప్పుడు కేవలం కాంపెన్సేషన్లతో సరిపెట్టకుండా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఎందుకు ప్రమాదం జరిగిందన్న దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదిక కావాలి. కాబట్టి ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకొని ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ప్రారంభిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సంఘటనకు ప్రధాన కారణమైనటువంటి డ్రైవర్ పైన కూడా డ్రైవర్ మాత్రం అరెస్ట్ చేశారు. అయితే యాజమాన్యాన్ని ఇంతవరకు అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి యాజమాన్యాన్ని ప్రశ్నించాలా, ఎందుకు ఈ విధంగా సేఫ్టీ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకుంటా దానిపైన కూడా విచారణ జరగాలి. ముఖ్యంగా ఆ బస్సు మనం చూసుకుంటే సీటింగ్ కెపాసిటీ, సీటింగ్ తో నడపాల్సినటువంటి బస్సును స్లీపర్ గా మార్చారనే అనేక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో కూడా సమగ్రమైనటువంటి విచారణ ఇంకా జరగాల్సి ఉందని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. కెమెరామెన్ శక్తితో మల్లికార్జున, Mega9tv.